పదవులు మీకే పైసలు మీకేనా అన్నా ఎవరినా అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అదన్నా నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు దేనికి బిల్డింగ్ కట్నోళ్లకు సీసీ రోడ్లకు దేంట్లకు ఒక్క రూపాయలేదు మీరు మంత్రి దగ్గర పోయి అడిగినారు రాలే వంద సార్లు తిరిగినా రాలే కాంట్రాక్టర్ ఏమో వలుగొండ చౌటుప్పల రోడ్ చేస్తే నా కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులైంది ఏ మన్నా కూడా రాలే వల్లిగొండ చౌటుప్పల రోడ్డు పని చేయమంటే బిల్ ఇప్పి అని బిల్ ఏమో నా చేతులు లేదు అది ఎవరు ఎవరిస్తొస్తుంది ముఖ్యమంత్రి ఇవ్వాలి ఇది ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న ముఖ్యమంత్రిని విమర్శించలేను పార్టీని విమర్శించలేను ప్రజలు నన్ను అడుగుతున్నారు ప్రజలు రోడ్డు చేపేయమంటుండ్రు ఇంకేదైనా పని చేయమంటుండ్రు పదవులలో మీరే ఉంటుంది పైసలు మీరే తీసుకుంటుంటే మీ నియోజకవర్గం పోతుండే పదవులు కూడా మీకే ఉంటాయి కనీసం నా పదవి నాకు కనీసం పైసలు అని అలా అన పదవులు మీకైనా తీసుకోండి పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పింది దొరుకుతాడు మంచోడు చెప్పరు మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా మీ ఇంత మంచిగా ఓడాడుతారమ్మా అందుకనే అంటున్నా తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోని ఎందుకంటే మంచోళ్ళు నేనుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నాయమ్మ ఉంటానని లేకపోతే మళ్ళీ పోయిందనుకో రమ్మంటే వాళ్ళు ఎంత పైస ఎన్ని పైసలు నన్ను అడుగుతారు మళ్ళీ బేరం పెడతారు బేరం పెడతారు మంచోళ్ళు ఎన్నుకోరే చూస్తున్నా పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం అది వచ్చేటప్పుడు వస్తుంది ఎన్ని రోజులు ఆపలేదు మళ్ళీ ఆపగలుగుతారా మనం ఊకుంటావా నేను ఊకునే మంచి నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా తప్పకుండా రామ్ రెడ్డి గారు మీ కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు మీరైనంత వరకు గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా నేర్పించిన ఇప్పుడు కూడా నేను ఆలోచన చేస్తున్నాయి ఒక నేను చదువుకున్న వ్యక్తిగా నాకు మొత్తం అవగాహన ఉంది కాబట్టి బాధ్యత నాది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఇక మూడున్నర ఏళ్ళ సమయం ఉంది మీరు నా మీద నమ్మకం ప్రజలను నమ్ముకున్నారు ప్రజలు